నమస్తే, welcome to study guidelines. మరి 10వ తరగతి పరీక్షల నేపథ్యంలో విద్యార్థులు ఫిజికల్ సైన్స్ సబ్జెక్ట్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ప్రశ్నపత్రం ఏ విధంగా ఉంటుంది, ఎలా ఎగ్జామ్ రాస్తే విద్యార్థులు ఉత్తమ మార్కులు పొందవచ్చు అనే విషయాలు మీకోసం ఈరోజు తెలియజేయడానికి మనతో school assistant physical science teacher చల్ల ముద్దు కృష్ణ గారు ఈరోజు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి ఈ వివరాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ముందుగా విద్యార్థులకి ఫిజికల్ సైన్స్ సబ్జెక్ట్ అంటేనే ఒక భయం, కష్టమైన సబ్జెక్ట్ అనుకుంటారు. ఆ భయం పోవాలంటే ఏం చేయాలి ముందుగా?
ముందుగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు K6 యాజమాన్యానికి ధన్యవాదాలు. మొదటగా విద్యార్థులు, 10వ తరగతి విద్యార్థులు లేదా ఎవరైనా స్టూడెంట్స్ ఫిజికల్ సైన్స్ అంటే సబ్జెక్ట్ అనేది కొంచెం భయంగా ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే కొన్ని రకాల కాన్సెప్ట్స్లు ఇందులోపల అమూర్త భావనలు అంటే అబ్స్ట్రాక్ట్ భావనలు ఉంటాయి. సో ఇట్లాంటి కాన్సెప్ట్లు పిల్లలు నేర్చుకునేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు భయం అనేది ఫీల్ అవుతుంది. సో అట్లా కాకుండా పిల్లలు ఇష్టంగా అంటే సబ్జెక్ట్ను మన డైలీ లైఫ్ యూసేజ్లో ఉన్న సబ్జెక్టే అని పిల్లలు ఫీల్ అవుతూ నేర్చుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సో అంటే మనం ఇష్టం ఎలా పెంచుకోగలుగుతాం, డైలీ లైఫ్ సిచ్యువేషన్లో ఎలా యూజ్ అవుతున్నాయి అంటే పొద్దున లేచినప్పుడు మనము బ్రష్ చేస్తుంటాం. సో బ్రష్ చేయడము ఎందుకు అనే క్వశ్చన్ మనం వేసుకుంటే, సో మన పంటి లోపల అంటే మన నోటి లోపల ఈ రాత్రిపూట తిన్న ఆహారము రకరకాల రసాయన చర్యలు జరిగేసి ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే యాసిడ్ను ఉత్పత్తి చేస్తుంది. సో ఈ యాసిడ్ అనేది ఏం చేస్తుందంటే మన పళ్ళలో రకరకాల అంటే చెడు వాసన తీసుకురావడం, మన పళ్ళకి నష్టం చేయడం జరుగుతుంటుంది. సో దీన్ని మనం ఏం చేయాలి అంటే తటస్థపరచాలి, అంటే న్యూట్రలైజ్ చేయాలి. అంటే దీనికి ఏం వాడాలి మనము అంటే ఆ ఆమ్లత్వానికి క్షార స్వభావం ఉన్నటువంటి ఒక ఇంగ్రీడియంట్ వాడినట్లయితే మనం దాన్ని న్యూట్రలైజ్ చేయవచ్చు. సో ఈ క్షార స్వభావం ఉన్నది ఏం వాడతాం మనం అంటే పేస్ట్. సో ఇట్లా మన కడుపు లోపల ఒకవేళ యాసిడిటీ ఫామ్ అయింది అనుకుందాం, మనం యాంటాసిడ్ ట్యాబ్లెట్ వాడతాం. సో యాంటాసిడ్ ట్యాబ్లెట్లో ఏముంటుంది అంటే క్షార స్వభావం ఉన్నటువంటి పదార్థం ఉంటుంది. సో మనము డ్రెస్అప్ అవుతున్నప్పుడు మిర్రర్ చూసుకుంటాం. ఈ మిర్రర్లో కూడా మనకు ఫిజిక్స్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. అంటే సమతల దర్పణం ఉంటుంది, కాన్కేవ్ మిర్రర్, కాన్వెక్స్ మిర్రర్, రకరకాల మిర్రర్స్ ఉన్నాయి. డైలీ లైఫ్లో మనం వాడుతూ ఉంటాం. సో మన సైడ్ మిర్రర్ ఏదైతే మనకు వాహనాలకు వాడుతూ ఉంటాం, రియర్ వ్యూ మిర్రర్ వాడుతూ ఉంటాం. ఇట్లా రకరకాల కాన్సెప్ట్స్ అన్నీ కూడా మన డైలీ లైఫ్లో మనము ఉపయోగిస్తున్నవి. సో పిల్లలు ఈ విధంగా మన నిత్య జీవితంలో మనం ఉపయోగిస్తున్నటువంటి ఈ కాన్సెప్ట్లను మనం నేర్చుకున్నట్లయితే మనకు యూజ్ అవుతుంది అని భయం పోగొట్టుకొని ఇష్టంగా చదివినట్లయితే పిల్లలు చాలా మంచి మార్కులు పొందే అవకాశం ఉంటుంది మేడం.
ఓకే సార్, భౌతిక రసాయన శాస్త్ర ప్రశ్న పత్రం ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మార్కులకు ఉంటుంది, అంటే ప్రభుత్వం ఈసారి మార్కుల కేటాయింపులో ఎలాంటి మార్పులు చేసింది?
అయితే మనము భౌతిక రసాయన శాస్త్రము అనేది జనరల్ సైన్స్లో ఒక పేపర్ అనమాట. అంటే జనరల్ సైన్స్లో మనకు భౌతిక రసాయన శాస్త్రము మరియు జీవశాస్త్రం అని రెండు పేపర్లు ఉంటాయి. సో భౌతిక రసాయన శాస్త్రము మొత్తం 50 మార్కుల పేపర్. సో ఇందులోపల 10 మార్కులు మనము ఇంటర్నల్ మార్క్స్ ద్వారా పిల్లలకు ఆల్రెడీ ఆయా సబ్జెక్ట్ టీచర్లు వేసి ఉంటారు. సో ఇప్పుడు పిల్లలు రాయబోతున్న ఎగ్జామ్లో థియరీ పరంగా 40 మార్కుల పేపర్ అనమాట. సో ఈ 40 మార్కుల పేపర్ ఏ విధంగా ఉంటుందంటే ఇది పార్ట్ ఏ, పార్ట్ బిగా విభజించబడి ఉంటుంది. సో పార్ట్ ఏలో మనకు మొత్తము 3 సెక్షన్స్ ఉంటాయి. సో ఫస్ట్ సెక్షన్లో 3 ప్రశ్నలు ఉంటాయి. అందులో ఒక్కొక్క ప్రశ్నకు రెండు రెండు మార్కులు చొప్పున 2 3 6 మార్కులు. అదేవిధంగా సెకండ్ సెక్షన్ లోపల మొత్తం 3 ప్రశ్నలు ఉంటాయి. సో ఈ 3 ప్రశ్నలకు కూడా మనకు 4 మార్కుల చొప్పున 12 మార్కులు. సో థర్డ్ సెక్షన్కి వచ్చేసరికి మొత్తం 3 ప్రశ్నలు ఉంటాయి. సో ఇందులో ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది. 2 ప్రశ్నలు మాత్రం మనం అటెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఒక్కొక్క దానికి మనకు 6 మార్కులు ఉంటాయి. 6 2 12. సో ఇట్లా మనం చూసుకున్నట్లయితే పార్ట్ ఏ మొత్తం 30 మార్కులు. పార్ట్ బిలో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి మొత్తం మనకు 10 మార్కులు. సో ఆ 30 ఈ 10 కలిపినట్లయితే 40 మార్కుల పేపర్ మనకు ఉంటుంది.
ఓకే సార్, ప్రశ్నాపత్రం తయారీలో అంటే ఎలాంటి నియమాలు పాటిస్తారు? బ్లూ ప్రింట్ ఏమైనా ఉంటుందా?
సో ప్రశ్నాపత్రం తయారు చేస్తున్నప్పుడు గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారము బ్లూ ప్రింట్ ప్రకారమే తయారు చేస్తారు. సో ఈ బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉంటుంది అంటే, సో విద్యార్థులు ఏదైనా అంశాన్ని నేర్చుకున్నప్పుడు సో వాటి నుంచి మనము పిల్లల నుంచి అవుట్కమ్స్, లెర్నింగ్ అవుట్కమ్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేస్తాం. సో ఈ లెర్నింగ్ అవుట్కమ్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, పిల్లలు ఏ విధంగా నేర్చుకున్నారు అని వాటిని ఎవాల్యుయేషన్ చేయడానికి, మూల్యాంకనం చేయడానికి మనకు అకాడమిక్ స్టాండర్డ్స్, విద్యా ప్రమాణాలు అని మొత్తం 7 విద్యా ప్రమాణాలు ఉంటాయి. సో ఎవాల్యుయేషన్ చేస్తున్నప్పుడు చివరి 2 విద్యా ప్రమాణాలను కలిపేసి మొత్తం 6 విద్యా ప్రమాణాలుగా వాటిని ఎవాల్యుయేషన్ పరంగా కన్సిడర్ చేసి మార్కుల ఆధారంగా వాటిని తయారు చేయడం జరుగుతుంది. సో ఈ 6 విద్యా ప్రమాణాలు ఏవి అంటే, మొదటిది కాన్సెప్షువల్ అండర్స్టాండింగ్. సో ఈ కాన్సెప్షువల్ అండర్స్టాండింగ్లో మొత్తం మనకు 18 మార్కులు, అంటే 40% of the paper will be given. So ఈ 18 మార్కులు ఏ విధంగా అడుగుతారు మరి? ఈ కాన్సెప్షువల్ అండర్స్టాండింగ్లో ఏమేమి క్వశ్చన్స్ అడగొచ్చు అంటే, ఇందులోపల ఎక్స్ప్లెయిన్ అని క్వశ్చన్స్ అడుగుతారు. అదేవిధంగా uses, give examples, give reasons, differences, problems. So ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాన్సెప్ట్స్ను ఈ విధంగా క్వశ్చనింగ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇందులో మొత్తం 18 మార్కులు. తర్వాత సెకండ్ విషయానికి వచ్చేసరికి మనకు మేకింగ్ హైపోథిసిస్ అంటే ఏదైనా ఒక ప్రశ్నను మనము డిఫరెంట్గా అంటే పిల్లలు ఆలోచించి ఆన్సర్ ఇచ్చే విధంగా అడగడం అనేది ఉంటుంది. సో ఇది 2 మార్క్స్, అంటే మొత్తం 5% 2 మార్క్స్ ఇందులో నుంచి అడుగుతారు. అదే మనము థర్డ్ అకాడమిక్ స్టాండర్డ్కి వెళ్ళినట్లయితే ఇది ఎక్స్పెరిమెంటేషన్ అంటాం. సో సైన్స్ అంటేనే ఎక్స్పెరిమెంట్స్. సో పిల్లలు ఎగ్జామ్ లోపల ఎక్స్పెరిమెంట్ చేసినటువంటి యాక్టివిటీస్ను ఏ విధంగా రాయాలి అని చెప్పేసి క్వశ్చన్స్ దీనిపైన అడుగుతుంటారు. సో దీని నుంచి మొత్తం మనకు 9 మార్కులు ఉంటాయి. సో ఒక 6 మార్క్స్ క్వశ్చన్, ఒక 2 మార్క్స్ క్వశ్చన్, అట్లనే ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్, ఇట్లా మనకు అకాడమిక్ స్టాండర్డ్ థర్డ్ నుంచి మనకు అడగడం అవకాశం ఉంటుంది. అదే అకాడమిక్ స్టాండర్డ్ 4 విషయానికి వచ్చినట్లయితే మనకు ఇన్ఫర్మేషన్ స్కిల్స్ అని చెప్పేసి పిల్లలకు ఒక టేబుల్ ఇవ్వడం, లేదా ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం, లేదా ఒక గ్రాఫ్ ఇవ్వడం. అదే మనకు 12th lesson carbon and its compounds అనే లెసన్ తీసుకున్నట్లే అందులో ఉన్నటువంటి నామినిక్లేచర్ నుంచి స్ట్రక్చర్స్ ఇవ్వడం, ఇలాంటి కొన్ని టాపిక్స్ తీసేసుకొని దాన్ని సమాచారాన్ని ఇస్తూ దానిపైన క్వశ్చన్స్ అడగడం అనేది ఉంటుంది. సో ఈ క్వశ్చన్స్ ఎట్లుంటాయంటే ఆ సమాచారంలోనే నిక్షిప్తమై ఉంటాయి. సో దాని లోపల అట్లీస్ట్ మినిమం మనము 3 మార్కులు అయితే ఈజీగా అందులోపల నుంచే ఆన్సర్స్ రాసే అవకాశం ఉంటుంది. ఒక క్వశ్చన్ మాత్రం కొంచెం దాన్ని తేడాగా అడిగే అవకాశం ఉంటుంది. సో దాని నుంచి మనము 4 మార్కులు ఈజీగా పిల్లలు గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. సో ఫిఫ్త్ అకాడమిక్ స్టాండర్డ్కి వచ్చేసరికి ఇది కమ్యూనికేషన్ త్రూ డయాగ్రామ్స్ అని చెప్పేసి అకాడమిక్ స్టాండర్డ్. సో ఇందులో పిల్లలు డయాగ్రామ్స్ గీయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ డయాగ్రామ్స్ పైన క్వశ్చన్స్ ఉంటాయి. సో మొత్తం 7 మార్క్స్ ఇక్కడ నుంచి వస్తాయి మనకు, ఒక 6 మార్క్స్ క్వశ్చన్, ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్. సో పిల్లలు డయాగ్రామ్స్ డ్రా చేస్తూ వాటి లేబులింగ్ కరెక్ట్గా ఇచ్చినట్లయితే సో 4 + 2 మార్క్స్ అంటే ఆ 6 మార్క్స్ను మనం ఈ విధంగా డివైడ్ చేసుకోవచ్చు. 4 మార్క్స్ ఏమో డయాగ్రామ్ ఏ విధంగా డ్రా చేశారు, లేబులింగ్స్కి 2 మార్క్స్. సో ఇట్లా మనము 6 మార్క్స్ 7 మార్క్స్ ఇక్కడ నుంచి తీసుకునే అవకాశం ఉంటుంది. So last academic standard AS6 తీసుకున్నట్లయితే ఇందులోపల మనకు applications or utilization in our daily life అంటాం. సో డైలీ లైఫ్లో సైన్స్ ఏ విధంగా యూజ్ అవుతుంది అని చెప్పి రకరకాల కాన్సెప్ట్స్ల నుంచి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. సో స్పెరికల్ మిర్రర్స్ ఉన్నాయి మనకు, ఫారడే లా ఉంది, అట్లనే ఓమ్స్ లా ఉంది, ఎలక్ట్రిక్ మోటార్ ఉన్నది, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్, ఇట్లా రకరకాల కాన్సెప్ట్స్ యూజెస్ డైలీ లైఫ్లో మనం ఎక్కడెక్కడ యూజ్ చేస్తున్నామో అడిగే అవకాశం ఉంటుంది. ఈ అడిగిన క్వశ్చన్స్ ఆధారంగా ఎవాల్యుయేషన్ చేస్తూ మనకు మార్క్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది మేడం.
ఓకే సార్, ప్రశ్నపత్రం తయారీలో భారత్వం ఎలా ఉంటుంది?
ప్రశ్నపత్రం తయారీలో భారత్వం అంటే మొత్తం మనకు 40 మార్క్స్ థియరీ పేపర్. సో ఈ పేపర్లో మనకు 25% ఆఫ్ మార్క్స్ అంటే 10 మార్క్స్ చాలా ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే పిల్లవాడు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళి టీచర్ ఇచ్చిన వర్క్ను కొంచెం ఎఫర్ట్ పెట్టేసి రాసి చదివినట్లయితే ఈజీగా ఈ 10 మార్క్స్ గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత 50% ఆఫ్ మార్క్స్ అంటే ఆల్మోస్ట్ 20 మార్క్స్ మీడియం అంటే క్వశ్చన్స్ ఉంటాయి. అంటే పిల్లవాడు రెగ్యులర్గా స్కూల్కి వస్తూ తను ఒక ప్లానింగ్ వేసేసుకొని రెగ్యులర్గా చదువుతూ, సార్ ఇచ్చినటువంటి హోంవర్క్ను కంప్లీట్ చేస్తూ, ఈ విధంగా కొంచెం ఫిజిక్స్ పైన, ఫిజికల్ సైన్స్ పైన కొంచెం మనం కేర్ చేసినట్లయితే ఈ మార్క్స్ కూడా గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. అంటే 10 + 20 30 మార్క్స్. సో ఇంకా 10 మార్క్స్ అదే 25% higher order thinking questions అంటాం. అంటే వీటిని కొంచెం కఠినంగా ఉంటాయి. అంటే పిల్లవాడు చాలా కష్టపడి చదివే పిల్లవాడు, అంటే జూన్ జూలై నుంచి స్కూల్ అకాడమిక్ మనకు ఇయర్ స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా మంచి ప్లానింగ్ వేసుకొని ప్రిపరేషన్ చేస్తూ అన్ని కాన్సెప్ట్స్ పైన మంచి అవగాహన కలిగి ఉన్న పిల్లవాళ్ళు చేసే విధంగా ఒక 10 మార్క్స్. ఈ విధంగా మొత్తం 40 మార్కులను మనము 25%, 50%, 25%, 10, 20, 10 అనే ఈ విధంగా మనము ఆ భారత్వాన్ని తీసుకోవచ్చు మేడం.
ఓకే సార్, విద్యార్థులు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పైన ఫోకస్ చేస్తుంటారు. అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పైన కానీ లెసన్స్ పైన కానీ అలా ఫోకస్ చేసి చదవచ్చా? అలాంటి ఏమైనా ఉంటే విద్యార్థులకు తెలియజేస్తారు.
అయితే ఇది చాలా మంచి క్వశ్చన్ మేడం. అంటే పిల్లలు కూడా రెగ్యులర్గా ఇలాంటి అడుగుతూ ఉంటారు అనమాట. సార్ మాకు బుక్ మొత్తంలో ఉన్న 12 లెసన్స్లో ఇంపార్టెంట్ చాప్టర్స్ చెప్పండి, అవి మాత్రమే చదువుకుంటాం. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమన్నా టిక్ చేసి ఇవ్వండి, అవి మాత్రమే మేము చదువుకుంటాం. అంటే రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంటారు. అయితే ఇప్పుడున్న సిసిఈ, అదే కంటిన్యూస్ కాంప్రిహెన్సివ్ ఎవల్యూషన్ అని చెప్పేసి ఈ సిసిఈ మెథడ్లో మనము క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఏ టాపిక్ నుంచి వస్తాయి, ఏవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని చెప్పలేం. నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో అకాడమిక్ స్టాండర్డ్స్ అని, ఆ విధంగా క్వశ్చన్స్ ఒక కాన్సెప్ట్ను తీసేసుకొని ఆ కాన్సెప్ట్స్ ఆధారంగా అది కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ కావచ్చు, అందులో ఎక్స్ప్లెయిన్ కావచ్చు, డిఫరెన్సెస్ కావచ్చు, ఈ విధంగా ఎలా అయినా క్వశ్చన్స్ అడిగి ఫ్రేమ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇంపార్టెంట్ చాప్టర్స్ అంటూ పర్టికులర్గా ఏమీ ఉండవు.
ఓకే సార్, విద్యార్థులకి మంచి మార్కులు అంటే 90% పైన రావాలంటే ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ కావాలి, మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
నేను ఇంతకుముందు చెప్పినట్లు మనం జూన్ జూలై నుంచే ఎప్పుడైతే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిందో, ఫస్ట్ లెసన్స్ సెకండ్ లెసన్స్ పిల్లలు వినడము నేర్చుకోవడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచే ప్లానింగ్ అంటే డైలీగా ఒక half an hour 1 hour time ఇస్తూ మంచి ఒక ప్లానింగ్ వేసేసుకొని మంచి ప్రిపరేషన్ చేస్తూ ప్రతి కాన్సెప్ట్ ఉన్నటువంటి ఆ 12 లెసన్లో మళ్ళీ ఒక్కొక్క లెసన్లో నెంబర్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉంటాయి. అంటే స్పెరికల్ మిరర్స్ యూజెస్ ఉన్నాయి మనకు, రే డయాగ్రామ్స్ ఉన్నాయి. అంటే డయాగ్రామ్స్ పరంగా కానివ్వండి, ఎక్స్పెరిమెంట్స్ పరంగా కానివ్వండి, ఈ అకాడమిక్ స్టాండర్డ్ వైజ్ ప్రతి కాన్సెప్ట్ను మంచిగా అర్థం చేసుకుంటూ చదివిన పిల్లవాడు 40% అంటే 40 మార్క్స్ ఈజీగా గెయిన్ చేయవచ్చు. అవుట్ ఆఫ్ 40 ఈజీగా గెయిన్ చేయవచ్చు. సో పిల్లలు అంటే ఎగ్జామ్ రాసే క్రమంలో మనకు ఈ సంవత్సరము 24 పేజెస్ బుక్లెట్ ఒకటి ఇస్తున్నారు పిల్లలకు. సో అందులోపల ఆల్రెడీ లైనింగ్స్, మార్జిన్స్ అంతా వేసినవి ఉంటాయి. సో మనం చేయాల్సిన పని ఏంటంటే నీట్గా, అంటే ఎవాల్యూటర్ ఎవరైతే మనకు ఎవాల్యుయేషన్ చేస్తున్నారో ఆ టీచర్ బుక్ అంటే ఆ బుక్లెట్ చూడగానే దిద్దుతున్నప్పుడు అరే చాలా నీట్గా ఉంది, చాలా బాగా ఉంది అన్నట్లుగా హ్యాండ్ రైటింగ్ ఇది చేయడం, అంటే కొట్టివేతలు లేకుండా ఆ బ్లూ బ్లాక్ పెన్ మాత్రమే వాడుతూ కొన్ని అండర్లైన్స్ చేస్తూ నీట్గా అక్కడ డయాగ్రామ్స్ కానివ్వండి, ఎక్స్పెరిమెంట్స్ కానివ్వండి. మళ్ళీ ఎక్స్పెరిమెంట్స్లో మనకు స్టెప్స్ ఉంటాయి. అంటే క్వశ్చన్ ఏ విధంగా అడిగాడు అంటే మనకు రిక్వైర్ మెటీరియల్ అడిగాడా, లేదంటే రిక్వైర్ మెటీరియల్ విత్ మనకు ప్రికాషన్స్ కూడా అడిగాడా, ప్లస్ ప్రొసీజర్ అడిగాడా, కన్క్లూజన్, ఇవన్నీ స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ను మెన్షన్ చేస్తూ నీట్గా రాసినట్లయితే పిల్లలు 40 out of 40 maximum at least 90% above marks పొందే అవకాశం ఉంటుంది madam.
Okay sir, C grade విద్యార్థుల గురించి మాట్లాడుకున్నట్లయితే అంటే వాళ్ళు ఫిజిక్స్ సబ్జెక్ట్లో పాస్ అవ్వాలంటే ఎలా చదవాలి, దేనిపైన దృష్టి పెట్టి సాధించాలి?
ఓకే, సో సి గ్రేడ్ పిల్లలు అని అంటే నిజానికైతే మనం పిల్లల్ని అందరినీ ఒకే దృష్టితో చూడాలి. కాకపోతే కొంతమంది పిల్లలకు అభ్యసన సామర్థ్యాలు తక్కువగా ఉంటాయి. సో అది నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అందులో. అంటే కొందరు పిల్లలు హెల్త్ బాగాలేకపోవడం, స్కూల్కు రెగ్యులర్గా రాకపోవడం, ఆ నేర్చుకునే క్రమంలో సరిగా నేర్చుకోకపోవడం, ఇవన్నీ వల్ల ఏమవుతుందంటే పిల్లలు కొంచెం ఆ నేర్చుకోవడంలో అభ్యసన సామర్థ్యాల్లో వెనుకబడి ఉంటారు. సో అట్లాంటి వాళ్ళని మనం సి గ్రేడ్గా అంటుంటాం. సో అట్లాంటి పిల్లలు పాస్ కావాలి, అట్లీస్ట్ కొంచెం మంచి మార్క్స్ రావాలి, 50% అరౌండ్ రావాలి అంటే మనం కొంచెం టిప్స్ చెప్పవచ్చు. అంటే ఇప్పుడు చెప్పుకున్న ఏదైతే అకాడమిక్ స్టాండర్డ్ వైజే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. కాకపోతే పిల్లలు దాని ఆధారంగా మనం చదువుతున్నప్పుడు యూజెస్, ఇప్పుడు ఏదైతే మన డైలీ లైఫ్ అప్లికేషన్స్ అన్నామో ఆ డైలీ లైఫ్ అప్లికేషన్స్ పైన ఫోకస్ చేసినట్లయితే మనకు ఒక 6 మార్క్స్ క్వశ్చన్, ఒక 2 మార్క్స్ క్వశ్చన్, అంటే మొత్తం 8 మార్క్స్ దానిపైన డిపెండ్ అయి ఉన్నాయి. కాబట్టి బుక్ మొత్తంలో మనం మొత్తం సపరేట్ చేసి చూసినట్లయితే ఒక 10 నుంచి 12 మాత్రమే డైలీ లైఫ్ యూజెస్ ఉన్నాయి. సో వాటిని మనము సపరేట్ చేసి చదివినట్లయితే అంటే మనకు spherical mirrors daily life usage, అట్లనే లెన్సెస్ యూజెస్, ఇట్లా baking soda, next washing soda, plaster of Paris, ఇట్లా fullerene, nano tubes, next saponification, ఇలా నెంబర్ ఆఫ్ కాన్సెప్ట్స్ తీసుకున్నట్లయితే ఇవన్నీ ఒక 10 కంటే ఎక్కువ లేవు. సో వీటిని సపరేట్ చేసి చదివినట్లయితే 8 మార్కులు ఈజీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు చెప్పుకున్నట్లు ఎక్స్పెరిమెంటేషన్. సో ఏదైతే మనకు ఎక్స్పెరిమెంట్స్ బుక్ మొత్తంలో 10 to 12 ఉన్నాయి. సో ప్రతి లెసన్ నుంచి మనం తీసుకున్నట్లయితే ఒక 10 కంటే ఎక్కువగా మనకు బుక్ మొత్తంలో లేవు. సో వీటిని మాత్రం మనం సపరేట్గా డైలీ దానికి టైం ఇస్తూ సపరేట్గా చదువుకున్నట్లయితే వీటిలోనే మళ్ళీ మనకు డయాగ్రామ్స్ వస్తాయి. సో ఆ డయాగ్రామ్స్ను, ఎక్స్పెరిమెంట్స్ను అన్నింటినీ ఫోకస్ చేస్తూ ఆ పర్టికులర్ క్వశ్చన్స్ మాత్రమే మనం ప్రిపేర్ అయినట్లయితే దగ్గర దగ్గర మనకు 9 marks, 6 + 2 + 1, 9 marks ఇక్కడ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. సో డయాగ్రామ్స్ ఇప్పుడే చెప్పుకున్నాం, డయాగ్రామ్స్ కూడా 6 మార్క్స్ క్వశ్చన్ ఉంది. సో ఇట్లా మనము ఆల్మోస్ట్ 20+ మార్క్స్ ఓన్లీ మనం వీటిని ఏదైతే యూజెస్, ఎక్స్పెరిమెంటేషన్ అండ్ డ్రాయింగ్స్ పైన ఫోకస్ చేసినట్లయితే పిల్లలు పొందే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, విద్యార్థులు కన్ఫ్యూజ్ అయ్యే అంశాలు ఏమున్నాయి సార్? ఆ అంశాలపైన అంటే తొలగించుకోవాలంటే, కన్ఫ్యూజన్ తొలగించుకోవాలంటే విద్యార్థులు ఏం చేయాలి?
అయితే ఇందులో కన్ఫ్యూజన్ అయ్యేటువంటి అంశాలు అంటే మనము ఇప్పుడు ఏదైతే కటకాల విషయం తీసుకున్నట్లయితే కటకాలలో మనకు కాన్కేవ్ లెన్స్ అండ్ కాన్వెక్స్ lens, అట్లనే మిర్రర్స్ విషయం తీసుకున్నట్లయితే కాన్కేవ్ మిర్రర్, కాన్వెక్స్ మిర్రర్ ఇవి ఏ విధంగా వర్క్ చేస్తాయి అంటే వాటి ప్రాపర్టీస్ ఏమిటి. అట్లే మనము క్యాల్సినేషన్ అండ్ రోస్టింగ్ అని చెప్పేసి ఒక టాపిక్ ఉంది. సో అవి రెండు ఏ విధంగా వర్క్ చేస్తాయి, రైట్. నెక్స్ట్ మనకు ఈ ఫర్నస్ ఉన్నాయి, reverberatory furnace and blast furnace. So ఈ రెండు వాటి వాటి properties. So and AC generator and DC generator ఉన్నాయి. సో ఇట్లాంటి కొన్ని కాన్సెప్ట్స్ ఏమైందంటే చదువుకునే సిచ్యువేషన్లో మనకు ఒకటి చదివినట్లయితే ఇంకొకటి దానికి ఆల్టర్నేటివ్ అంటే కంప్లీట్ ఆపోజిట్గా కానీ కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్స్ కానీ ప్రాపర్టీస్ కానీ ఉండే అవకాశం ఉంటుంది. సో ఒక రకమైనటువంటి కాన్సెప్ట్ను క్షుణ్ణంగా చదువుకొని దాని ఆపోజిట్గా ప్రాపర్టీస్ ఉన్నటువంటి కాన్సెప్ట్ను మనము చదువుకున్నట్లయితే పిల్లలు ఈజీగా అట్లాంటి కన్ఫ్యూజ్ చేసేటువంటి టాపిక్స్ను మనము పిల్లలు మంచిగా గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది. సో అట్లనే మనకు I defects ఉన్నాయి. I డిఫెక్ట్స్లో మయోపియా అండ్ హైపర్మెట్రోపియా ఉంది. సో దీని నుంచి కూడా క్వశ్చన్స్ చాలా రెగ్యులర్గా అడుగుతున్నారు. సో ఇట్లాంటివి కూడా మనం ప్రిపేర్ అయినట్లయితే ఈజీగా మార్క్స్ గెయిన్ చేసే అవకాశం ఉంటుంది మేడం.
ఓకే సార్, ఎగ్జామ్కి కొద్ది రోజుల ముందు ఏదైతే విద్యార్థులు అనుసరించాల్సిన నియమాలు ఏమైనా ఉన్నాయా?
ఎగ్జామ్కి కొద్ది రోజుల ముందు అంటే విద్యార్థులు ముఖ్యంగా వాళ్ళ హెల్త్, ఆరోగ్యం పైన దృష్టి పెడితే బాగుంటుంది. సో ఎగ్జామ్స్కి కొద్ది రోజుల ముందు కొన్ని ఆరోగ్య నియమాలు పాటిస్తే అంటే పిల్లలు సంవత్సరం మొత్తం, ఇంకా చెప్పాలంటే 10 సంవత్సరాలు వాళ్ళు చదివిన చదువు మొత్తంను ఇక్కడ బోర్డు ఎగ్జామ్లో రాయబోతున్నారు. కాబట్టి ఇదంతా మనం కరెక్ట్గా రాయాలి, ఎగ్జామ్ రోజు కరెక్ట్ టైమింగ్కి మనం రీచ్ కావాలి, ఎగ్జామ్ బాగా రాయాలి అంటే ముందు మన హెల్త్ బాగుండాలి. కాబట్టి విద్యార్థులు కొంచెం ఈ మసాలా ఫుడ్ అట్లాంటిది ఫుడ్ విషయంలో కొంచెము కేర్ తీసుకుంటూ, ప్లస్ నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. సో డైలీ 7 అవర్స్ నుంచి 8 అవర్స్ వరకు కంపల్సరీగా నిద్రపోతూ ఉండాలి. అంటే మార్కులు బాగా రావాలి, ఎక్కువ రావాలి అనే ఉద్దేశంతో పిల్లలు ఏం చేస్తుంటారంటే ఎక్కువ స్టడీ పైన కేర్ చేస్తూ ఇలాంటి విషయాలు పెద్దగా పట్టించుకోరు. కానీ చివరికి ఏమైందంటే ఇలాంటి విషయాలే మనకు ఏం చేస్తాయంటే ఎగ్జామ్ను రాయడంలో మనకు ఆటంకంగా మారుతాయి. కాబట్టి ఇట్లాంటి ఎగ్జామ్ రాయాలి, బాగా రాయాలి అంటే ఇలాంటి విషయాలు కూడా పిల్లలు దృష్టిలో పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది మేడం.
ఓకే సార్, అలాగే ఫిజికల్ సైన్స్ ఎగ్జామ్ రోజు కానీ ముందు రోజు కానీ ఎలాంటి అంశాలు పాటించాలి?
రైట్. సో ఎగ్జామ్ ముందు రోజు అంటే పిల్లలు ఏమవుతుందంటే రేపు ఎగ్జామ్ ఉంది లేదా ఈ రోజే ఎగ్జామ్ ఉంది, ఇంకా నేను చదవాలి, ఇంకా మంచి మార్కులు తెచ్చుకోవాలి అన్న ఒక ఆతృత వాళ్ళలో ఉంటుంది. సో ఎగ్జామ్ ముందు రోజు అంటే ఆల్రెడీ మీరు సంవత్సరం నుంచి చదువుతూనే ఉన్నారు, చాలా చదివేశారు. సో మీ మైండ్లో అదంతా ఏమైందంటే ఒక పొటెన్షియల్ ఎనర్జీగా స్టోర్ అయిపోయింది. అంటే ఒక పెద్ద డ్యామ్ తీసుకున్నాం అనుకోండి, అందులో వాటర్ స్టోర్ అయింది అనుకోండి, ఆ విధంగా మొత్తం మన ఎనర్జీ, మన నాలెడ్జ్ అంతా అక్కడ స్టోర్ అయి ఉంది. సో ఆ ఒక్కరోజు చదివినంత మాత్రాన మనకు ఇంకా మనం అడిషనల్గా స్టోర్ చేద్దాము అని అనుకోవడం పెద్ద విషయం ఏం లేదు అందులో. అంటే అది అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన పైన కొంచెం ఆ టెన్షన్ రావడము, ఎగ్జామ్ సరిగా రాయకపోవడము అనేది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలు ఆ రోజు ఏదైతే ముందు ఎగ్జామ్ ముందు ఉందో ఆ రోజు కొంచెం ఎక్కువసేపు నిద్రపోవడం, వీలైతే ఒక 8 గంటలు ఏదైతే మనం ఇప్పుడు అనుకున్నామో నిద్రపోవాలి. అంటే కొంతమంది పిల్లలు నైట్ అవుట్ చేస్తారు, అంటే రేపు ఎగ్జామ్ ఉంది కదా మొత్తం నైట్ అంతా చదువుతాను నేను అన్నట్లుగా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా మనము మన పొటెన్షియల్ ఎనర్జీని ఎక్కడ చూపించాలంటే ఎగ్జామ్ హాల్లో కైనెటిక్ ఎనర్జీగా మార్చి చూపించాలి. అంటే మన పెన్ను కదులుతూనే ఉండాలి, రాస్తూనే ఉండాలి. సో అది పొటెన్షియల్ ఎనర్జీ అయితే ఇది కైనెటిక్ ఎనర్జీ. సో ఇట్లా మనము పిల్లలు ఎగ్జామినేషన్ హాల్లో బాగా రాయాలి అంటే ముందు రోజు చాలా హెల్త్ పైన కేర్ తీసుకోవాలి, నైట్ అవుట్ చేయకూడదు. ఇది ఒక నా సజెషన్. ఇంకొక విషయం ఏంటిదంటే ఎగ్జామ్ రోజు కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే బుక్ను, వాళ్ళు చదువుకునే బుక్ను ఎగ్జామ్ సెంటర్ తీసుకెళ్ళడం, అక్కడ చదవడం, లేదా మనం చదవకున్నా వేరే వాళ్ళు చదువుతున్నప్పుడు ఆందోళన పడడం, ఇలాంటివి జరుగుతుంటాయి. సో సమాచారం మొత్తం మనం పూర్తిగా చదివి ఉన్నాం, మనకు సబ్జెక్ట్ అంతా వస్తుంది, ఆ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో పిల్లలు కాన్ఫిడెంట్గా ఉంటూ ఎగ్జామ్ హాల్కి ఇంటి నుంచి డైరెక్ట్గా వాళ్ళకి కేటాయించినటువంటి హాల్ టికెట్ మిగతా మెటీరియల్ అంతా తీసుకొని డైరెక్ట్ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిపోయి ఎలాంటి ఆందోళన చెందకుండా ఎగ్జామ్ నీట్గా కంప్లీట్ చేసుకుంటే చాలా మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది మేడం.
ఓకే సార్, 10వ తరగతి విద్యార్థులకు ఫిజికల్ సైన్స్లో ఎలాంటి ప్రశ్నపత్రం గురించి కానీ పలు సూచనలు సలహాలు ఈరోజు తెలియజేసినందుకు K6 తరఫున thank you sir.
Thank you madam. Okay.
మరో సబ్జెక్ట్ టీచర్తో మీ ముందుంటాం, చూస్తూనే ఉండండి మీ K6.